అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతిరోజు దేవునికి స్తుతులు చెల్లించడం అనేది మనకి చాలా అవసరం అండి. ఎందుకంటే అది మన జీవితాన్ని మార్చేస్తుంది. దేవుని ప్రేమ అనేది మనకి ఎంతో అవసరం. ఆయన మనం మనం ఆయన్ని ప్రేమించకపోయినా ఆయన ఎప్పటికీ మనం ప్రేమిస్తూనే ఉంటారు. ప్రేమిస్తున్నారు కదా ఎందుకండి అంటారా? లేదండి, ఆయనతో మనం సహవాసం చేసినట్లయితే ఆ సహవాసం ద్వారా మనకి ఎన్నో మేలులు మన జీవితాల్లో జరుగుతాయి అన్నమాట. అంతేకాకుండా దేవునితో సహవాసం చేసిన హానోకు ఏమయ్యారండి? ఆయనతో కొనిపోబడ్డారు. అంటే తిరిగి ఆయన ఇష్టపడి, అంటే దేవుడు హానోకుని ఎంతో ఇష్టపడ్డాడండి. ఇష్టపడి హానోకుని తీసుకెళ్ళిపోయాడు చనిపోకుండా. అంటే హానోకు మరణం చూడలేదు. అలాగే ఏలియా కూడా అంతే, దేవునితో సహవాసం చేశాడు. ఏలియా కూడా దేవునితో కొనిపోబడ్డాడు. మనకు కూడా అలాంటి మరణాలే రావాలండి. అంటే మరణం చూడనట్లుగా మనం దేవునితో కొనిపోబడాలి. అంటే ఎత్తబడే గుంపులో మనందరం ఉండాలన్నమాట. అట్లా ఉన్నట్లయితే మన జీవితము రాకడ సమయంలో మనకి మనము చక్కటి రీతిలో మన దేవుని సన్నిధికి వెళ్ళిపోతాము, ఆయన పరమును చేరుతాము. తీర్పులోకి మనం వెళ్ళము ఎప్పటికీ. మనం ఎప్పుడు దేవునితో సహవాసం అనేది మన జీవితానికి చాలా అవసరం అండి. అట్లాగే ఆయన ఈ లోకానికి వచ్చి ఎలా అయితే తన ప్రాణాన్ని అర్పించి పాపులైన మన కొరకు, ఎట్లయితే మన కొరకు ఆయన పాపిగా మారి ఆ కల్వరి కొండ మీద ఆయన ఎట్లయితే భరించారో, ఆ శిలువ మరణాన్ని ఎలా అయితే అప్పచెప్పుకున్నారో మన కొరకు, ఆయన ఎలా అయితే మరణించారో, అన్యాయపు తీర్పు తీర్చబడ్డారో, ఎట్టి త్యాగాన్ని చేసిన ఆయన్ని మనకి ఇంత గొప్పగా, ఇంత ఎలాంటి మరణము, ఇంత గొప్పగా త్యాగం అనేది ఎవ్వరు చేయలేదండి. అది చూసుకున్నట్లయితే ఎవరైనా సరే దేవుడు పాపుల కొరకు వచ్చి ప్రాణం పెట్టడం ఎవరైనా చూసారండి మీరు? ఎవరైనా ఒక పాపి కొరకు ఎవరైనా సరే ఒక మనిషి వచ్చి తల్లి సొంత తల్లిదండ్రులైనా ప్రాణం పెడతారా అండి? పెట్టరు కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ భూలోకానికి వచ్చి ఆయనే మన కొరకు ప్రాణం పెట్టారండి. మనము మనకున్న శిక్షని, మనకున్న నరకాన్ని అది తొలగించారు, పాపాన్ని కొట్టివేశారు, శిక్షని తీసివేశారు. మనల్ని మనకి విమోచన క్రయధనాన్ని ఆయన చెల్లించారండి. ఎంత చక్కగా దేవుని ప్రేమ అనేది ఆయన యొక్క శిలువ మరణం ద్వారా మనకి ఎలా అయితే ఉంటుందో మనకి క్లియర్గా బైబిల్ గ్రంథంలో లిఖించి ఉందండి. చాలామంది వ్యర్థంగా దేవుని నామాన్ని దూషిస్తున్నారండి. వారిని బహుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.
యూట్యూబ్లో సహోదరి సహోదరులకి మెసేజ్ పెట్టండి అండి. ఎవరైనా సరే మీ యొక్క ప్రార్థన అవసరాలు ఏదైనా సరే మీరు పెట్టండి, మెసేజ్ చేయండి. వారి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. దేవుని స్తుతించుకుందాము. మహాపరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికే లెక్కలేని స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. గొప్ప దేవుడ, సర్వాధికారి, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్తమైన మా తండ్రి, నీకే స్తోత్రం, నీకే మహిమ, నీకే ఘనత చెల్లించుకుంటున్నానయ్యా. పరిశుద్ధాత్మ దేవ, త్రియేకదేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మమ్మల్ని నిత్యము పోషిస్తున్నవాడా, మా కొరకు ప్రాణం పెట్టినవాడా, నీకు వేలాది కోట్ల స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. గొప్ప దేవుడా, సర్వాధికారివైన మా తండ్రి, నీకే స్తోత్రం, నీకే మహిమ, నీకే ఘనత నాయన. ఆశ్చర్యకరుడైన మా తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నానయ్యా. శూన్యంలో సమస్తమును సృష్టించిన దేవా, నీకు స్తోత్రమయ్యా. నిరాకారమును ఆకారము కలగజేసిన సృష్టికర్తమైన మా తండ్రి, నీకు స్తోత్రమయ్యా. నోటి ఫలము చేత భూమిని, ఆకాశాన్ని, సముద్రమును సృష్టించిన సృష్టికర్తమైన దేవా, మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రమును సృష్టించిన దేవా, నీకు స్తోత్రమయ్యా. నోటి మాట చేత భూ జంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్తమైన దేవా, నీకు స్తోత్రములు. నోటి మాటల చేత చెట్లను, వృక్షములను సృష్టించిన సృష్టికర్తమైన దేవా, నీకు స్తోత్రములయ్యా. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేల మంటితో నరులను నిర్మించి సృష్టికర్తమైన మా తండ్రి, నీకు స్తోత్రమయ్యా. అట్లాగే రాజాది రావా రాజా, ప్రభువులకు ప్రభువా, దేవా దేవా, మీకు స్తోత్రమయ్యా. ధవలవర్ణుడా నీకు స్తోత్రము, అతికాంక్షణీయుడా నీకు స్తోత్రము, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రము, ఆలోచనకర్త నీకు స్తోత్రము, బలవంతుడైన దేవా నీకు స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రము, సమాధానకర్త అధిపతి నీకు స్తోత్రం, పరిశుద్ధమైన నీ నామమును బట్టి, ఘనమైన నీ నామమును బట్టి నీకు స్తోత్రమయ్యా. పూజింప పూజింపదగిన నామం కలిగి ఉన్న దేవానికి స్తోత్రం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమం వరకు స్తుతినందగిన నామము గల దేవానికి స్తోత్రమయ్యా. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవానికి స్తోత్రమయ్యా. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైన దేవానికి స్తోత్రమయ్యా. భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవానికి స్తోత్రము. సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రము. పరిశుద్ధ పరిశుద్ధుల నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవానికి స్తోత్రమయ్యా. సమీపించరాని తేజస్సుతో మీరు మాత్రమే నివసించే అమరత్వము గల దేవానికి స్తోత్రమయ్యా. గొప్ప దేవుడా నీకు స్తోత్రం. శక్తి చేత కాదని బలము చేతనైనను కాక నీ ఆత్మ చేతనే కార్యం జరుగునని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. భూమి మీద నీ కృపచూపు నీతి న్యాయములు జరిగించుచున్న దేవానికి స్తోత్రం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైన ఏదైనా కలదా అని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రం. మారని దేవానికి స్తోత్రం. మార్పులేని దేవానికి స్తోత్రము. మాట తప్పని దేవానికి స్తోత్రము. ఆపత్కాలము నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదవు అని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనని నాదుకొనని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనలు యావత్తును సఫలపరచునని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించునను గనక నీకు స్తోత్రం. విడవక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవానికి స్తోత్రము. రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయదని చెప్పిన వారానికి స్తోత్రమయ్యా. వారి నిధులను నింపును అని చెప్పిన దేవానికి స్తోత్రము. నేను నీకు ఉపదేశం చేసినని చెప్పిన దేవానికి స్తోత్రము. నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదని చెప్పిన దేవానికి స్తోత్రము. నీతో యుద్ధము చేయవారితో నేను యుద్ధం చేసేదని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నేను నీతో కూడా నివసించుతును, మీలో మీలో ఉందునని చెప్పిన దేవానికి స్తోత్రమయ్యా. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడానికి స్తోత్రం. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడానికి స్తోత్రము. తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించి వారిని ఆదుకుని వాడానికి స్తోత్రమయ్యా. ఇశ్రాయేలీయుల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశ బానిసత్వం నుండి విడిపించిన దేవానికి స్తోత్రం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరి నేలను ఇశ్రాయేలును నడిపించిన దేవానికి స్తోత్రము. ఆకాశం నుండి మన్నాను కురిపించిన ఇశ్రాయేలు పోషించిన దేవానికి స్తోత్రమయ్యా. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలు దప్పిక తీర్చిన దేవానికి స్తోత్రం. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలు నడిపించిన దేవానికి స్తోత్రము. ఇశ్రాయేలు స్తుతులపై ఆధారమైన దేవానికి స్తోత్రం. యెరికో గోట యెరికో కోట గోడ కూల్చివేసిన దేవానికి స్తోత్రము. ఇశ్రాయేలు కనాను యాత్రలో నలభై సంవత్సరాలు వారి బట్టలు పాతిగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన గొప్ప దేవానికి స్తోత్రం. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవానికి స్తోత్రం. నోవాహు తన కుటుంబాన్ని జల ప్రళయం రక్షించిన దేవానికి స్తోత్రము. బానిసగా అమ్మబడిన యోసేపునకు హెచ్చించి అదే దేశానికి ప్రధానిగా చేసిన దేవానికి స్తోత్రమయ్యా. గొర్రెల కాచుకున్న దావీదుని లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవానికి స్తోత్రం. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిపిన దేవానికి స్తోత్రమయ్యా. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవానికి స్తోత్రమయ్యా. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవానికి స్తోత్రమయ్యా. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపిన దేవానికి స్తోత్రం. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసిన దేవానికి స్తోత్రం. రక్షించిన దేవానికి స్తోత్రం. షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండం రక్షించిన దేవానికి స్తోత్రం. ఎలుగుబంటి సింహాన్ని చంపటానికి దావీదుని శక్తినిచ్చిన దేవానికి స్తోత్రమయ్యా. హానోకు ఏలియా మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవానికి స్తోత్రమయ్యా. తల్లిదండ్రులను లేని అమాయకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవానికి స్తోత్రమయ్యా. అన్యురాలు విధవరాలైన రూతుని ఆదుకుని ఆశ్రయించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవానికి స్తోత్రం. తొంభై సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన శారాకు గర్భఫలం ఇచ్చిన దేవానికి స్తోత్రమయ్యా. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషులకు పోలికగా పుట్టి దాసుల స్వరూపం ధరించుకుని రిక్తునిగా చేసుకున్న యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడే ఉంటకు దిగి వచ్చిన యేసయ్యా నీకు స్తోత్రము. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్యా నీకు స్తోత్రము.
లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లానికి స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రము. మీకు విశ్రాంతి కలగ చేసిన సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. కనాను విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవానికి స్తోత్రమయ్యా. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆస్వాదించి ఐదు వేల మందికి పట్టి అయా మా పంచిపెట్టిన యేసయ్యానికి స్తోత్రము. దయ్యమును వెళ్ళగొట్టిన యేసయ్యానికి స్తోత్రము. కుంటి వారికి నడకనిచ్చిన యేసయ్యానికి స్తోత్రం. మోగవారిని మాటిచ్చిన యేసయ్యానికి స్తోత్రం. గుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్యానికి స్తోత్రం. కుష్టి రోగులకు బాగు చేసిన యేసయ్యానికి స్తోత్రం. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రము సెలవిచ్చి బాగు చేసిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. పన్నెండేండ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. పద్దెనిమిదేండ్ల నుండి నడుము వంగిపోయే స్త్రీని బాగు చేసిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. చనిపోయిన యాయిరు కుమార్తెలు బ్రతికించిన యేసయ్యానికి స్తోత్రం. చనిపోయిన నాయని విధవరాలు కుమారు బ్రతికించిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. చనిపోయిన లాజర్ని నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. మా దోషమును బట్టి నల్లగొట్టిన యేసయ్యానికి స్తోత్రం. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రం. మీ రక్తాన్ని మా కొరకు చిందించావు, అందును బట్టి నీకు స్తోత్రం. మా దరిద్రతను కొట్టివేసావు, అందును బట్టి నీకు స్తోత్రం. ధనవంతులుగా మార్చడానికి మీరు దరిద్రతను అనుభవించారు, అందును బట్టి నీకు స్తోత్రం. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించావు, అందును బట్టి నీకు స్తోత్రం. సిలువలో శాపగ్రస్తులుగా నీవు మారావు, అందును బట్టి నీకు స్తోత్రం అయ్యా. మా పాపాల నిమిత్తము సిలువ శిక్షను అనుభవించిన మా కోసం సిలువలో మరణించిన యేసయ్యానికి స్తోత్రం. మాకు దీర్ఘాయువును ఇవ్వడానికి మా కోసం అర్ధాయువుతో మరణించిన యేసయ్యానికి స్తోత్రం. సమాధిని గెలిచి మరణపు ముళ్ళుని మృత్యుంజయునిగా మూడవ నాడు తిరిగి లేచిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న యేసయ్యానికి స్తోత్రమయ్యా. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలగజేసిన దేవానికి స్తోత్రం. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేసిన దేవానికి స్తోత్రం. యేసు రక్తం ద్వారా నాయన మాకు ఉచితంగా నీతిమంతులుగా తీర్చిదిద్దుతా అందును బట్టి నీకు స్తోత్రమయ్యా. అపవాది శక్తులపై మాకు అపజయ అపజయమి జయమిచ్చిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం. అపవాది సెలవులో చిత్తకొట్టిన యేసయ్యానికి స్తోత్రం. సాతాను మా కాళ్ళ కింద శీఘ్రంగా చిత్తకొత్తకిన యేసయ్యానికి స్తోత్రమయ్యా. జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడ్డ వారిని విడిపించిన యేసయ్యానికి స్తోత్రం. మీ శిలువ మరణం చేత అపవాదిని ఓడించావు, అందును బట్టి నీకు స్తోత్రం. మాలో నుండి మమ్మల్ని పాపమును గూర్చి నీతిని గూర్చి ఒప్పింపచేసావు, అందును బట్టి నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రమయ్యా. మమ్మల్ని సర్వశక్తి సత్యంలోకి నడిపించిన పరిశుద్ధాత్మానికి స్తోత్రం. సంభవింపబో సంగతుల గురించి ముందే తెలియచేసిన వాడానికి స్తోత్రమయ్యా. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మా పక్షం విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం. సమస్తమును మాకు బోధపరిచి పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. మా కోసం నిరంతరము నాయన తండ్రిని విజ్ఞాపన చేయుచు నా యేసయ్యానికి స్తోత్రం. పరలోకంలో మా కొరకు నివాసములు ఏర్పరుస్తున్న యేసయ్యానికి స్తోత్రం. ముత్యపు గుమ్మములు కలిగి బంగారపు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకెళ్ళబోచున్నందుకే నీకు స్తోత్రం యేసయ్య. పరలోకానికి మమ్మల్ని తీసుకెళ్ళుటకు త్వరలో రావచ్చున్న యేసయ్యానికి స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన వస్త్రాలను బట్టి నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి మీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. మీరు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. మీరు ఇచ్చిన కాపుదలను బట్టి నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా, మీరు ఇచ్చిన ఆస్తిని బట్టి నీకు స్తోత్రమయ్యా. వాహనాలను బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన బైబిల్ని బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన అయ్యా ఆత్మల ఫలములను బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన తలాంతుని బట్టి నీకు స్తోత్రమయ్యా. మీరు ఇచ్చిన కృపావరములను బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. అయ్యా నీకే స్తోత్రమయ్యా, నీకే మహిమ నాయన. అయ్యా మహాపరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం, నీకే మహిమ నాయన. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరిని నాయన మీరే ప్రభ నిత్యము నాయన మాతో ఉండి ప్రభ నడిపించండి దేవా, నీకే స్తోత్రమయ్యా. అయ్యా నీవెంతో గొప్ప దేవుడు అయ్యా, నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన, నీ కృప ఎంతో గొప్పది నాయన. అయ్యా నీ మహత్కార్యములు నాయన ఎంతో గొప్పవి నా తండ్రి, నీకే స్తోత్రమయ్యా, నీకే మహిమ నాయన, నీకే నీకే సమస్తము నీకే నాయన. అయా మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ కొద్దిపాటి స్తుతులు నీ బంగారు పాదాలకు సమర్పించుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. నాతో పాటు ఎవరైతే యూట్యూబ్లో సహకరించారో వారందరికీ దేవుడు మహా మహాకృపని మెండైన దీవెనల్ని అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్.